ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం. నలభై రెండు శాతం బిసి రిజర్వేషన్ కోసం ఈ నెల పద్దెనిమిదిన జరిగే రాష్ట్ర బంద్కు సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ ప్రజాసంఘాల మద్దతు. రాష్ట్ర కమిటీ సభ్యులు మండల వెంకన్న. తొర్రూరు పదిహేను అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు డివిజన్ కేంద్రంలోని న్యూ డెమోక్రసీ కార్యాలయంలో కామ్రేడ్ ఊడుగుల లింగన్న అధ్యక్షతన ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సమావేశాన్ని ఉద్దేశించి ముఖ్యఅతిథిగా పాల్గొన్న పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు కామ్రేడ్ మండల వెంకన్న మాట్లాడుతూ, బిసిలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ బీసీ సంఘాల ఐక్యకార్యాచరణ సమితి జేసీ ఇచ్చిన తెలంగాణ రాష్ట్ర బంద్కు సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ మరియు ప్రజా సంఘాల మద్దతు ఉంటుందని ప్రకటిస్తున్నాము అని అన్నారు. బిసిలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కేటాయిస్తూ జారీ చేసిన జీవో నంబర్ తొమ్మిది నిమిషాలు హైకోర్టు కొట్టివేసింది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలోని బిసిజేఏసీ రాజ్యాంగంలోని తొమ్మిదవ షెడ్యూల్లో ఈ రిజర్వేషన్లను చేర్చడం ద్వారా దీన్ని సహకారం చేయాలనే డిమాండ్తో ఈ నెల పద్దెనిమిదిన రాష్ట్ర బంద్కు పిలుపునిచ్చింది. న్యాయసమ్మతమైన ఈ బంద్ పిలుపుకు రాష్ట్రంలోని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, కుల సంఘాలు అన్ని పాల్గొని బంద్ను విజయవంతం చేయాలని మా పార్టీ ప్రజా సంఘాలు కోరుతున్నాయి. కేంద్ర ప్రభుత్వం ఈ న్యాయపరమైన డిమాండ్ని రాజ్యాంగంలో తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చి రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్రంలోని అన్ని రాజకీయ పార్టీలు శాసనసభలో ఏకగ్రీవంగా ఆమోదం తెలిపిన ఇటు రాష్ట్ర గవర్నర్ కాని అటు కేంద్ర ప్రభుత్వం గాని పట్టించుకోకపోవడం వల్ల నోటికాడి ముద్దను లాగేసుకున్నట్లుగా బీసీ ప్రజానీకం నేడు భావిస్తున్నారు. రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీలు, సంస్థలు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం సాగే రాష్ట్ర బంద్లో పాల్గొని సంపూర్ణంగా మద్దతు ఇవ్వాలని మా party C P I M L New Democracy. ఈ కార్యక్రమంలో డివిజన్ కార్యదర్శి ఊడుగుల లింగన్న, చివరి యాకన్న, ఉడుగుల పెద్ద లింగన్న, టండ సురేష్, లింగన్న, నక్క యాకన్న, గద్దల లింగన్న, సంపత్, వల్లపు సాయిలు, జక్కుల యాక సాయిలు, దొనకల్ ఎల్లయ్య, ఎస్కే సాజన్, దొనికే ఉపేంద్ర, యాసారపు యాకమ్మ తదితరులు పాల్గొన్నారు.
ప్రియమైన ప్రజలారా, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ పద్దెనిమిదవ తేదీన ఈ నెల పద్దెనిమిదవ తేదీన జరిగేటువంటి బీసీ రిజర్వేషన్ బిల్లుకు వెంటనే ఆమోదించాలని చెప్పి, నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తూ బీసీ సంఘాల ఐక్య వేదిక ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈ నెల పదకొండవ తారీఖు నాడు బంద్ నిర్వహిస్తున్నారు. తెలంగాణ బంద్. తెలంగాణ రాష్ట్ర బంద్కు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ కూడా మద్దతు ఇస్తున్నది. ఎందుకంటే దేశంలో ఓబీసీల సంఖ్య మెజార్టీగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ పాలక వర్గాలుగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అగ్రవర్ణాలు, ఓసీలే ఇలా పాలక వర్గాలుగా చట్టసభలలో పరిపాలన కొనసాగిస్తున్నటువంటి స్థితి ఇలా భారతదేశంలో కొనసాగుతుంది. ఇలా ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తాం స్థానిక సంస్థలలో అనేటువంటి ఇలా జీవో నెంబరు తొమ్మిదిని తీసుకొని వచ్చింది తీసుకొని వచ్చింది ఆ తీసుకొని వచ్చినటువంటి బిల్లును వ్యతిరేకిస్తూ ఇలా ఓసీ సంఘాలకు సంబంధించినటువంటి వాళ్ళు హైకోర్టులో పిల్ చేశారు. హైకోర్టు ఈ బీసీ సంఘాల రిజర్వేషన్ బిల్లు పైన స్టే విధించింది. ఇలా యథావిధిగా ఇలా గతంలో ఇచ్చినట్టుగానే రిజర్వేషన్లో ఆమోదిస్తూ ఎన్నికలు జరపండి అని చెప్పి ఇలా కోర్టు ఇచ్చింది, స్టే ఇచ్చింది. దానికి వ్యతిరేకంగా ఇలా బీసీ సంఘాలు ఇచ్చినటువంటి బీసీ న్యాయంగా బీసీ సంఘాల బీసీలకు రిజర్వేషన్ విధానాన్ని అమలు చేయాలని చెప్పి కోరిక ఏదైతుందో అది న్యాయసమ్మతమైనటువంటి కోరిక. ఆ కోరిక అనేది ఆ కోరిక కోసం ఇలా బీసీలు అణగారిన వర్గాలకు సంబంధించినటువంటి ఇలా సబ్బండ వర్గాలు మొత్తం కూడా ఇలా అధికారాన్ని అధికారంలో లేకుండా పాలితులుగా, పాలకులుగా కాకుండా పాలితులుగా కొనసాగుతున్నటువంటి స్థితి ఉన్నది. అందుకోసం బీసీలకు రిజర్వేషన్లు కల్పించడం అనేది న్యాయమైనటువంటి పరిస్థితి, న్యాయమైనటువంటి చర్య. అందుకోసం బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. రేపు పద్దెనిమిదో తారీఖు నాడు, అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు నాడు జరిగేటువంటి రాష్ట్ర వ్యాప్త సమ్మెలో మా పార్టీ కూడా చురుకుగా దానికి మద్దతు ఇస్తూ పాల్గొనబోతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.